ధైర్యం తెచ్చుకో దేవుని బిడ్డ. దేవుడు యేసుప్రభు చెప్పిన శ్రమలుంటాయి, అయినా ధైర్యం తెచ్చుకో అంటున్నాడు. ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, అధైర్యపడద్దు ప్రభు చెప్పాడు. ఎట్టయ్యా ధైర్యంగా ఉండేది? దేవుణ్ణి, దేవుని బిడ్డల్ని, క్రైస్తవుల్ని, పాస్టర్ని చంపేస్తున్నారు. ఎట్టా చంపేయని పర్వాలేదు. హల్లెలూయా. నేను ఆల్రెడీ చెప్పాను, వాళ్ళకు చంపెంత కసి ఉంటే సత్యంత ప్రేమ నాకు దేవుని మీద ఉందని చూపించు, చూపించు. కేవలం మనము 70-80 సంవత్సరాల కాలాన్ని చూసుకుంటున్నాం, అయిపోయింది. ఇప్పుడు ఇంకెంతకాలం ఉంది? అసలు వాళ్ళు ఎప్పుడైనా చంపేదానికి వస్తే, నాయనా త్వరగా చంపేరా, వాడికి పిచ్చెక్కి పూడాలా, ఏమిరా సావంటే నీకు అంత ఇష్టంగా ఉంది? చెప్పాలా? అందుకనే చెప్పు, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, సావైతే నాకు మేలురా అని చెప్పి చూడు. ఈ దేహములో ఉన్నంత కాలం దేవునికి మనం దూరంగా ఉన్నామని ఎరుగుదుము. ఈ దేహాన్ని విడిచిపెట్టామా దేవునితో కూడా నిత్య నిత్య కాలం ఉండబోతున్నాం. ఈ 70-80 సంవత్సరాలు నీకు కావాలా? నిత్యకాలము సంతోషంగా దేవునితో ఉండేది కావాలా?